మరి శ్రావణ మాసంలో వచ్చేటటువంటి మంగళగౌరి వ్రతాలు, అదేవిధంగా సోమవారాలు, మంగళగౌరి వ్రతాలు, శుక్రవారాలు, శనివారాలు, పౌర్ణమి, కృష్ణాష్టమి, ఈ విధంగా అనేకమైనటువంటి పర్వదినాలు ఉన్నాయి కదండి. మరి ఈ శ్రావణ వరలక్ష్మి వ్రతం మరి ఇప్పుడు ఒక సందిగ్ధత ఏర్పడింది, ఎప్పుడు చేసుకోవాలండి? మరి మనకి ఏమని ఉందండి, పౌర్ణమి ముందు వచ్చేటటువంటి శుక్రవారం అని ఉంది. మరి పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం అంటే రెండో వారం అయిందా, మూడో వారం అయిందా? ఇలా అనేక ప్రశ్నలు మనకి ఉత్పన్నమవుతూ ఉన్నాయి, కలుగుతూ ఉన్నాయి. అనేక ప్రశ్నలు కలుగుతున్నాయి, చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు కూడా. అయితే ఈ శ్రావణ మాసంలో మనకి గమనించినట్లయితే చారుమతి కథ అనేటటువంటిది మనకి కుండిన నగరంలో ఆమె చారుమతి, చారు అంటే మంచి, మతి అంటే బుద్ధి అని, అంటే ఆవిడ మంచి బుద్ధి కలిగినటువంటి ఆవిడ. ఆవిడ మితభాషి, భర్త అంటే ఎంతో భక్తి శ్రద్ధలతో ఉండేది, అత్తమామల యందు ఎంతో భక్తి శ్రద్ధలతో ఉండేది, వారందరినీ కూడా ఎంతో ప్రేమానురాగాలతో వారిని ఎంతో ఇదిగా చూస్తూ ఉండేది. ఇరుగు పొరుగు వారితో కూడాను మంచి మాటలు మాట్లాడుతూ ఉండేది, అందరి మంచి కోరుతూ ఉండేది. ఎక్కువగా అనవసరమైనటువంటి మాటలు మాట్లాడేది కాదు, తక్కువ మాటలను మాత్రమే మాట్లాడేది. మితభాషి ఆమె. ఆమె చారుమతి. ఆమెకి ఒకరోజు లక్ష్మీదేవి స్వప్నంలో కనపడుతుంది. కనపడి రేపు పౌర్ణమికి, శ్రావణ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి శుక్రవారం నాడు నువ్వు పూజ చెయ్యి, నువ్వు పూజ చేశావంటే కనుక నీకున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి నువ్వు ధనకనక వస్తు వాహనాలతో తొలతూగుతావు అని చెప్పి అమ్మవారు ఆవిడకి చెప్పింది. అట్లా చెప్పగానే ఆవిడ ఒక్కసారి లేచి కూర్చొని, ఓహో ఇదంతా కూడా నాకు స్వప్నంలోనా కలలోనా అని అనుకొని ఇదంతా తెల్లవారిన తర్వాత మొట్టమొదటగా భర్తకి చెప్పి ఆ తర్వాత అత్తమామలకు కూడా చెప్పింది. చెప్పి ఎప్పుడెప్పుడు వస్తుందా అని శ్రావణమాసం అని ఎదురు చూసింది. చూస్తే ఈ లోపల శ్రావణమాసం రానే వచ్చింది. పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి శుక్రవారం నాడు భర్త అత్తమామలతో కలిపి అనుజ్ఞ తీసుకొని ఆవిడ ఈ వ్రతం చేసుకుంది. ఒక్కతే చేసుకుందా? లేదు, అందరికీ చెప్పింది. నేను బాగుండడమే కాదు, నాతో పాటు అందరూ బాగుండాలి అని చెప్పి ఆవిడ అందరికీ చెప్పి అందరితో కలిపి చక్కగా ఎప్పుడైతే అందరికీ చెప్పిందో వారందరూ కూడా చారుమతి ఇంటికి వచ్చి అందరూ కలిసి చక్కగా ఈ వరలక్ష్మి వ్రతం అనేటటువంటిది చేసుకున్నారు. చేసుకోగానే వారు మొట్టమొదటగా ఒక ప్రదక్షిణం చేస్తున్నారు. చేస్తూ ఉండగా వారి కాలికి గల్లు గల్లునని అందియలు మోగాయట. తర్వాత రెండో ప్రదక్షిణ చేస్తూ ఉన్నారట. చేస్తూ ఉండగా వారికి చేతికంతా కూడా కంకణాలు వచ్చాయట. ఇక మూడో ప్రదక్షిణ చేస్తూ ఉన్నారట. చేస్తూ ఉండగా వారు అంతా కూడాను సర్వాభరణ భూషితులు అవ్వటమే కాకుండా వారి ఇంటి యందు కూడా అంత ఐశ్వర్యము నిండి నిబిడీకృతమై ఉన్నదిట. అప్పుడు ఇది విషయం తెలుసుకున్నటువంటి ఆ మిగతా వారందరూ కూడా, వారి భర్తలందరూ కూడాను వచ్చి వారి భార్యల్ని తీసుకొని వెళ్తూ వేనేళ్ల పొగడుతూ వెళ్ళారట. వాళ్ళందరూ కూడాను, ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు అందరూ కూడాను, ఆ పట్టణంలో ఉన్నటువంటి వారందరూ కూడాను చారుమతి వల్ల మనం ఇవాళ ఇలా ఇంత చక్కటి పూజ చేసుకోవటమే కాకుండా అమ్మవారి అనుగ్రహం కలిగింది మనకి, అమ్మవారి అనుగ్రహం వల్ల మనకి ఇంతటి ఐశ్వర్యము లభించింది అని చెప్పి అనుకుంటూ ఉన్నారట. అంటే ఇక్కడ ఏమిటి, మనం పూజ చేసుకుంటేనే ఐశ్వర్యం వస్తుందా అని కాదు. ఇక్కడ మనం పట్టుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అని అంటే, ఆ అమ్మాయి చారుమతి ఏ విధంగా అయితే అందరితో నలుగురితో కలిసిమెలిసి ఉన్నదో అలా ఉండటం ఒకటి. అంటే భర్త అత్తమామల పట్ల ఏ విధంగా అయితే ప్రేమానురాగాలు భక్తి శ్రద్ధలతో ఉన్నదో అలా ఉండటం ఒకటి. ఇరుగు పొరుగు వారి యందు ఉండటం ఒకటి. అయ్యో పూజ చేసుకోమని అమ్మవారు చెప్పింది, నా ఒక్కదాన్ని నేనొక్కదాన్నే చేసుకుందామని అనుకోలేదు ఆమె. ఆమె ఏమనుకున్నది, నలుగురికి కూడా ఈ విషయాన్ని చెప్తే అందరితో చేసుకుంటే అందరం బాగుంటాం కదా అని ఆలోచించింది. అంటే నేను బాగుంటమే కాదు, అందరూ బాగుండాలి, సర్వే జనా సుఖినో భవంతు అని చెప్పి అనుకున్నది. అంటే ఇన్ని మంచి లక్షణాలు ఉన్నాయి కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం ఆమెకి కలిగింది. ఇక్కడ మనం కూడా అంతే, ఎవరికైతే అందరూ ఆ నలుగురు మంచి కోరుతూ ఉంటారో వారికి అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. అసలు లక్ష్మి అంటే ఏమిటి అంటే తృప్తి అని, లక్ష్యము అని. అంటే దేని ఎందైనా ఏ వస్తువు ఎందైనా కానీ లక్ష్యము ఉంటుందో వారిది ఎందు లక్ష్మి ఉంటుంది. ఎవరికి ఏది ఇచ్చినా భగవంతుడు మనకి ఇచ్చాడు, ఇచ్చిన దానికి తృప్తి పడకుండా ఇంకా నాకు అది లేదు ఇది లేదు అని బాధపడుతూ ఉంటారు కొందరు, చూస్తూ ఉంటాం. అటువంటి వారి ఎందు కూడా లక్ష్మి ఉండదు. ఈ ఎవరి దగ్గర అయితే తృప్తిగా ఉందో ఆ తృప్తి ఉన్న చోట లక్ష్మి ఉంటుంది. అమ్మగారు నా చిన్నతనంలో ఒక మాట చెప్పేవారు, ఏమిటంటే నువ్వు ఎక్కడైతే సుఖంగా ఉన్నావో అక్కడ సుఖంగా ఉన్నావు అనుకుంటే గనక నిజంగా నువ్వు ఉన్న చోట సుఖంగా ఉంటుంది. లేదు ఎక్కడో ఏదో సుఖం ఉంది అనుకుంటే గనక నువ్వు వెళుతూనే ఉంటావు, నువ్వు ఎప్పుడు పరిగెత్తటమే కానీ నువ్వు ఉన్న చోటనే సుఖంగా తృప్తి అనేటటువంటిది లేకపోతే గనక అలా పరిగెత్తటమే అవుతుంది. కానీ తృప్తి లేని జీవితం అనేటటువంటిది చాలా కష్టతరమైనటువంటిది అని అంటూ ఉంటారు. అది నిజంగా అక్షర సత్యమండి. ఇక్కడ అమ్మవారి అనుగ్రహం కావాలి అంటే మనకి తృప్తి లక్ష్యము అనేటటువంటిది ఎంతో ముఖ్యము. అదే ఇక్కడ మరి అమ్మవారి పూజ చేసుకుంటాము, ఈ కథ విన్నాము, బాగున్నది. మరి అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలి అని అంటే మరి మనం ఏం చేయాలి, ఎలా చేయాలి? పూజ చేసుకోవాలంటే మనం చక్కగా షోడశ ఒక మండపం ఏర్పాటు చేసుకొని అక్కడ గణపతి పూజ చేసుకొని అమ్మవారికి పూజ చేసుకొని కలిశాన్ని ఏర్పాటు చేసుకుంటాము. ఆ కలిశాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత ఈ విధంగా పూజ అంతా చేసుకొని పిండి వంటలు చేసుకుంటాము. మనకు చేతనైన రీతిలో 3 రకాలైనా సరే అమ్మవారికి నివేదన చేస్తూ ఉంటాము. ఇవన్నీ అయిపోయిన తర్వాత తోరం కట్టుకుంటాము.
బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధించ మమ సౌభాగ్యం దేహి మే రమే అని చెప్పి అనుకుంటూ మనం ఇట్లా పూజ చేసుకొని కథాక్షతల్ని కొన్ని అమ్మవారి మీద వేసి కొన్ని మన శిరస్సున వేసుకుంటాం. ఇక్కడ అపూప వాయనం అనేటటువంటిది ఇస్తారు. అంటే 12 పూర్ణాలు అనేటటువంటిది వాయనం ఇస్తారు. అది బ్రాహ్మడికి ఇచ్చేటటువంటి పద్ధతి కొందరికి ఉంటుంది, దంపతులు ఇద్దరు కలిపి, కొందరు కేవలం ముత్తైదుకి ఇచ్చేటటువంటి పద్ధతి ఉంటుంది. వారి వారి ఇంటి ప్రాంత ఆచారాన్ని బట్టి ఉంటూ ఉంటుంది. సరే, ఇంకా అన్నీ చెప్పారు, బాగుంది, అసలు విషయం చెప్పలేదండి. మరి పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి శుక్రవారం అంటే రెండో శుక్రవారమా మూడో శుక్రవారమా అంటే మూడో శుక్రవారం చేసుకోమనే చెప్తున్నారండి పెద్దలు. ఎందుకని అని అంటే మనం గమనించినట్లయితే ఆ రోజు మధ్యాహ్నం నుంచి వస్తోంది పౌర్ణమి గడియలు. రాత్రి గలగా పౌర్ణమి కనుక చూసినట్లయితే అదే రోజు ఉన్నది. కొందరి ప్రాంతాల్లో అయితే కనుక ఈ వరలక్ష్మి వ్రతం అనేటటువంటిది ఉదయం చేయరండి, రాత్రిపూటే అంటే సంధ్యవేళ అయిపోయిన తర్వాతే చేస్తారు, సాయం సంధ్య వేళకి చేస్తారనమాట. పగలంతా ఉపవాసం ఉంది. కానీ కాలక్రమేణా మనకి నాకు తెలిసి అంటే పూర్వపు వాళ్ళు ఎలా చేసేవారో నా చిన్నతనం నుంచి నేను చూస్తున్నదైతే కనుక ఇదే పద్ధతి. సరే, ఈ పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి ఈ శుక్రవారం నాడు అమ్మవారికి ఈ విధంగా పూజ ఎవరైతే చేసుకుంటారో వారికి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది.